అందరికీ నమస్కారం అండి. అధికారం దారుణంగా కోల్పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి కానీ, అతనికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కానీ కనీసం బుద్ధి తెచ్చుకొని బ్రతకపోగా, ముఖ్యంగా గతంలో ఏ అరాచకాలైతే చేశారో ఆ అరాచకాలని ఇంకా సమర్థిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అవే కాకుండా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ బీసీలనైతే టార్గెట్గా చేసి చంపటం, వాళ్ళ జీవనాన్ని లేకుండా చేయటం, ఎస్సీల్ని చంపటం, వాళ్ళ జీవనాన్ని లేకుండా చేయటం, లేకపోతే బడుగు బలహీన వర్గాలను మొత్తాన్ని కూడా వీళ్ళు అసలు మనుషులే కాదు, జీవించడానికే హక్కు లేదు అన్నట్టుగా ఎట్లయితే ప్రవర్తించారో, ఇప్పుడు కూడా అధికారం కోల్పోయి దాదాపు పదిహేను నెలలు అవుతున్న తర్వాత, సంవత్సరంన్నర అవుతున్న తర్వాత కూడా వీళ్ళలో ఏ మార్పు రాకపోవటం అనేది వీళ్ళు అసలు మనుషులా కాదని చెప్పేసి డౌట్ కూడా వస్తూ ఉంది. ముఖ్యంగా నేను మాట్లాడదలుచుకుంది ఏంటంటే, బొత్స సత్యనారాయణ ఈరోజు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి నేను ప్రతిపక్ష నాయకుడు అంటా ఉన్నాను. ఈ వ్యక్తి నిన్న ఏదైతే చంద్రయ్య అనే అతన్ని గతంలో రోడ్డు మీద పడేసి గొంతు కోసి చంపారో, వాళ్ళ పిల్లవాడికి మానవతా దృక్పథంతో ఈ ప్రభుత్వం ఏదైనా ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ప్రయత్నించింది. నిజంగా వీళ్ళకి బుద్ధి ఉంటే మనం చేసినటువంటి తప్పుకి ఈ ప్రభుత్వం Chandrababu Naidu గారు ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నాడు, జీవించేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాడని చెప్పేసి వీళ్ళు సంతోషపడాలి. పడకపోగా చంద్రయ్య కుటుంబానికి ఏ విధంగా మీరు ఉద్యోగం ఇస్తారు, ఇవ్వటానికి వీల్లేదని ప్రభుత్వం తీసుకొచ్చే జీవోని అడ్డుకున్నటువంటి పరిస్థితి మనుషులు చేసేటువంటి పరిస్థితి కాదు. అయితే మనకి కేవలం ఒక ఉద్యోగాన్ని అడ్డుకున్నటువంటి అడ్డుకున్నట్టు మాత్రమే కనపడుతుంది. కానీ దీని వెనక బీసీల్ని మేము నరుకుతాం, మీరు కాపాడకూడదు, బీసీల్ని మేము చంపుతాం, మీరు కాపాడకూడదు, బీసీల యొక్క వాళ్ళకి సంబంధించినటువంటి జీవనాధారాన్ని మొత్తాన్ని ధ్వంసం చేస్తాం, మీరు కాపాడకూడదు అనే పద్ధతిలో ప్రవర్తిస్తున్నట్టుగా ఉంది. ఇది బొత్స సత్యనారాయణకి సంబంధించినటువంటి మాట, లేకపోతే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మాట లేకపోతే పిన్నెల్లి సోదరుల మాట, ఇది ఖచ్చితంగా తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది, సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు చేసినటువంటి అరాచకం ఇదిగో ఈ విధంగా ఆ రోజు రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు ఈ రోజు వరకు. ఇలాంటి సిచ్యువేషన్ తెల్లవారుజామునే ఊర్లలో జనరల్గా ఒక గొర్రెనో మేకనో కోసుకొని వాటాలు వేసుకొని తినటానికి ఇలాంటి సిచ్యువేషన్లు కనపడతా ఉంటాయి గ్రామాల్లో. కానీ పొరపాటున రాష్ట్ర ప్రజలు ఆ రోజు కూడా అట్లాగే అనుకున్నారు. ఈరోజు ఈ పోస్టర్ చూపిస్తూ ఉంటే ఎవరు కూడా మర్చిపోరు. తోట చంద్రయ్య అనే అతను, ఇక్కడ చూడండి ఎంత దారుణం. చంద్రయ్య అనే అతను, అతని మీద వైసీపీకి సంబంధించినటువంటి నరహంతకులు, నేను గూండాలు అన్ను, వాళ్ళు ఎదవలు అన్నను, పనికి మాలిన వాళ్ళు అన్నను, నరహంతకులు ఒక మనిషి మీద కాళ్ళ మీద ఒకడు నిలబడి అటు ఇటు చేతులు పట్టుకొని ఇంకొకడు గొంతు కోస్తా ఉన్నాడు కత్తితోటి. ఏమని? వాళ్ళ నాయకుడికి జిందాబాద్ చెప్పాలని, Chandrababu Naidu గారిని తిట్టాలని. ఇదిగో ఇంత దారుణంగా పొద్దున్నే ఆరు ఆరున్నర టైంలో చుట్టుపక్కల జనం చూస్తూ ఉండగా, జనం రోడ్డు మీద తిరుగుతూ ఉండగా అత్యంత కిరాతకంగా గొంతు కోసి చంపేస్తే ఆ ప్రాంతం అంతా కూడా భయభ్రాంతులకు గురైతే, వాళ్ళ కుటుంబం అంతా కూడా చెట్టుకొకలు పుట్టకొకలు వెళితే, ఒక పార్టీగా, తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు తన కార్యకర్తల్ని బ్రతికించుకోవటం కోసం, జీవనాధారం కల్పించడం కోసం చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఒక ప్రకటన చేసి ఉద్యోగం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకు ఇవ్వకూడదు చంద్రయ్యకి? నేను అడుగుతా ఉన్నా బొత్స సత్యనారాయణని, నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా, నువ్వు చంద్రయ్య కుటుంబ కొడుక్కి ఉద్యోగం ఇవ్వకూడదు, ఇవ్వటానికి వీల్లేదు అని మాట్లాడావు కదా. ఈ మాట బొత్స సత్యనారాయణ నీకు దమ్ముంటే, నేను ఒక ప్రతిపక్ష నేతగా శాసన మండలిలో నాకు ఇష్టం లేకుండా నేను అంటూ ఉన్నాను, ఇతనికి ఉద్యోగం ఇవ్వటానికి వీల్లేదు అని నేను మాత్రమే మాట్లాడానని దమ్ముంటే నువ్వు చెప్పాలా? చెప్పి నువ్వు శ్రీకాకుళంలో తిరగాల. లేదు నీకు నిజాయితీ ఉంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, బీసీల్ని అడ్డుకోవటం మన పార్టీ యొక్క ఉద్దేశం, కాబట్టి ఏ బీసీ కూడా రాష్ట్రంలో తలలు నరికినా వాళ్ళ జీవితం బాగుపడటానికి, వాళ్ళ కుటుంబం బాగుపడటానికి వీల్లేదు అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే నేను శాసన మండలిలో వ్యతిరేకిస్తున్నానని నువ్వు చెప్పాలా? లేదంటే పిన్నెల్లి రామకృష్ణ, పిన్నెల్లి సోదరులు ఎవరైతే ఉన్నారో నరహంతకులు, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెబితే నేను శాసన మండలిలో మాట్లాడుతున్నానని చెప్పాలా?
ఎంత దారుణం అంటే పిన్నెల్లి కుటుంబం ఎవరైతే రామకృష్ణారెడ్డి లేకపోతే వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉన్నారో ఆ ప్రాంతంలో ఒక సామ్రాజ్యంలాగా సృష్టించుకొని మైనింగ్ కానివ్వండి, కొండలు కానివ్వండి, గుట్టలు కానివ్వండి, మందు కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మందు కానివ్వండి, దళితుల భూములు కానివ్వండి, బీసీల ఆస్తులు కానివ్వండి, మొత్తం కూడా వాళ్ళ కబ్జాలో ఉండాలి, వాళ్ళ చేతుల్లో ఉండాలి. ఎవడైనా వ్యతిరేకిస్తే ఇలాంటి కోకొల్లలు. గతంలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బాబాయ్ సుందరరామిరెడ్డి, ఈయన అక్కడ ఈ పద్ధతిలోనే గతంలో ముస్లిమ్స్ రెండు కుటుంబాలని చంపినటువంటి పరిస్థితి, చాలామంది ఆడవాళ్ళ జీవితాలతోటి ఆడుకున్నటువంటి పరిస్థితి. ఆడవాళ్ళ జీవితాలతోటి ఆడుకున్నప్పుడు ప్రశ్నిస్తే వాళ్ళ భర్తల యొక్క తలలు లేపేసేటువంటి పరిస్థితి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రాంతంలో ఇలాంటి అరాచకాలు చేస్తూ ఉంటే స్వయాన నక్సలైట్లు ఆ ప్రాంత ప్రజలకి ఎంతో కొంత భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఆ ప్రాంతంలో సుందరరామిరెడ్డి కిరాతక అరాచకాల్ని చెక్ పెట్టడం కోసం సుందరరామిరెడ్డిని నక్సలైట్లు చంపేశారు. నక్సలైట్లు చంపేస్తే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి సుందరరామిరెడ్డి ఎవరైతే ఉన్నాడో వాళ్ళ కొడుకు కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డికి స్వయాన ఉద్యోగం ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇవ్వటానికి అవకాశం ఉంది, ఓకే, వాళ్ళ కుటుంబంలో ఎవరో బతకాలనో లేకపోతే సానుభూతితోటో ఏదో ఇచ్చారు, మేము కాదనట్లేదు. ఇస్తే కూడా ఆ ఉద్యోగం కాదని assistant commercial assistant commercial tax officer A C T O డైరెక్ట్గా ఎట్లా ఇచ్చారు మీరు ఆ రోజుల్లో? ఎట్లా తీసుకున్నాడు కృష్ణారెడ్డి? కృష్ణారెడ్డికి ఏ విధంగా మీరు ఇచ్చారు అంటే, మీ సుందరరామిరెడ్డి కనుక చనిపోతే వాళ్ళ కొడుక్కి assistant commissioner commercial tax officer ఇవ్వచ్చు, వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళు బాగా బతకవచ్చు. ఒక బీసీ బిడ్డకు మాత్రం వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రిని దారుణంగా చంపేస్తే ప్రభుత్వం స్పందించి ఇవ్వకూడదా? ఇది ఎక్కడ న్యాయమయ్యా? అసలు రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తులు, మనుషుల పట్ల గౌరవం లేనటువంటి వ్యక్తులు, ఎన్నికల ప్రక్రియ మీద ఎటువంటి గౌరవం లేనటువంటి వ్యక్తులు, ఒక ఆటవిక జాతికి చెందినటువంటి వాళ్ళుగా ఆ ప్రాంతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లేకపోతే సుందరరామిరెడ్డి లేకపోతే వెంకటరామిరెడ్డి వీళ్ళందరూ కూడా ఇప్పటికీ అరాచకాలు చేస్తూ ఉంటే ప్రజలు బుద్ధి చెప్పి ఈరోజు ఓడించిన తర్వాత కూడా ఇలాంటి దారుణమైనటువంటి చేస్తూ ఉన్నారంటే ఇది చాలా హేయమైన చర్య. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తీసేసినటువంటి అన్ని రకాల బీసీ పథకాలు పునరుద్ధరించింది.
బీసీలకి అనేకమైనటువంటి జీవన అవకాశాలు పెంచుతూ ఉంది. మద్యం దుకాణాల్లో కూడా బీసీల్లో ఒక వర్గమైనటువంటి కళ్ళు కళ్ళు గీత కార్మికులకి కొంత పర్సంటేజీ మందు ఏదైతే ఈ షాపులు ఉన్నాయో మద్యం షాపులు కూడా కేటాయించింది. ఈరోజు బీసీలకి మంత్రి పదవుల్లో సముచితమైనటువంటి స్థానం ఇచ్చింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ పరంగా ఎంతమంది కార్యకర్తలు అయితే జగన్మోహన్ రెడ్డి మీద విరోచితంగా పోరాడారో వాళ్ళందరూ కూడా హక్కున చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మా సోదరుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నటువంటి పరిస్థితి, ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకొని బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు ఉంటే అక్కడ పండగలు చేసుకుంటా ఉన్నారు ప్రజలు. ఒక నరకాసురుని కనుక చంపినట్టుగా ప్రజలు ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్థమైందా? ప్రజలు మళ్ళా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఆ రోజు అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ ఇలా బలం ఎక్కువ ఉండటం వల్ల విచ్చలవిడిగా బూతులు మాట్లాడటం, వ్యక్తిగత హననం చేయటం, దారుణంగా ప్రవర్తించటం, అవతల వాళ్ళని తిట్టడం ఇదే పనిగా చేశారు. ప్రజలు బుద్ధి చెప్పి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. శాసన మండలిలో కొద్దిగా బలం ఉంది ఈరోజు. ఆ బలాన్ని చూసుకొని వాపనుకుంటా ఉన్నారు. మీకు తగిలిన దెబ్బకి కనీసం ఒక రాజకీయ పార్టీ అయితే ఏదైనా ఒక చర్చ పెట్టుకోవాలా, ఒక సమీక్ష పెట్టుకోవాలా. ప్రజలు మనల్ని తిరస్కరిస్తూ ఉన్నారు, తిరస్కరించి మూలన కూర్చోబెట్టారు, మనం మారదామని చెప్పేసి అనుకోవాలా. శాసన మండలిలో కొద్దిగా మీకు బలం ఉందని ఇలాంటి మీరు చేసేది. శాసన మండలిని ఏ విధంగా చేస్తూ ఉన్నారు, బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లా అంతకుముందు సభలో బలం ఉన్నప్పుడు మాట్లాడినటువంటి పద్ధతుల్లో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారిని కూడా అక్కడ అసం శాసన మండలిలో ఒక కుప్పం ఎమ్మెల్యే అని చెప్పేసి ఏ విధంగా మాట్లాడుతున్నారో చూస్తూ ఉన్నాం. సభలోకి వెళ్ళిన తర్వాత సభ స్థాయిని బట్టి ఒక ఎమ్మెల్యే స్పీకర్ అయితే స్పీకర్ గారు అని, ఒక ఎమ్మెల్యే మంత్రి ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి గారు అని, ఒక ఎమ్మెల్యే మంత్రి అయితే మంత్రి గారు అని, ఒక ఎమ్మెల్యే ప్రతిపక్ష హోదా ఉండి ప్రతిపక్ష నాయకుడైతే ప్రతిపక్ష నాయకుడు అని ఈ విధంగా పిలుచుకోవటం సాంప్రదాయం, గౌరవం. కానీ దీనికి భిన్నంగా ఎప్పుడు కూడా సాంప్రదాయాల్ని మంటగలిపే విధంగా ప్రవర్తించేటువంటి వైసీపీ ఈరోజు ఆ పిల్లగాడు పాపం చంద్రయ్య కొడుకు జీవనాధారానికి సంబంధించినటువంటి విషయంలో కూడా అడ్డుపడటం సిగ్గుచేటైన విషయం, నీచమైన విషయం అని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఎంత బీసీలని అడ్డుకోవాలని చూసినా, ఎంత బీసీల అభివృద్ధిని అడ్డుకోవాలని చూసినా, బీసీల జీవన విధానాన్ని అడ్డుకోవాలని చూసినా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటుందని, అలాగే చంద్రయ్య కుటుంబాన్ని ఆదుకునే విషయంలో మీ కుప్పి గంతులకి ఎవరు ఇక్కడ తలొగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా కుటుంబాన్ని కూడా ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.